కొమ్మూరి గోల్డ్ బయర్స్ తాకట్లో ఉన్న బంగారం విడిపించి ఆ రోజు మార్కెట్ రేటు కట్టి మిగిలిన డబ్బు మీకే ఇస్తారు. Contact number nine two four seven five three eight nine nine three.
నమస్కారం గురుగారు.
నమస్కారం
గురుగారు, మన ఇంట్లో చాలా మంది ఏం చెప్తారంటే సాయంత్రం వేళలోని మొక్కలను ముట్టుకోవద్దు, మొక్కల్ని తాకొద్దు అని అంటారు. అసలు మొక్కలని ఎందుకు తాకకూడదు? సాయంత్రం వేళ, సాయంత్రం అయిపోయిన తర్వాత అవి ఏ మొక్కలని తాకకూడదు? తాకితే ఏమవుతుంది?
ఇది మనకి పెద్దలు చెప్పడమే కాదు, వేలాది సంవత్సరాలుగా భారతదేశమే కాదు, Africa, Australia, Denmark, America, London ఇలాంటి ప్రాంతాల్లో కూడా చెట్లు బాగా ప్రదేశం ప్రాంతంలో నో ఎంట్రీ బోర్డులు ఉంటాయి. ఏ సమయం తెలుసునా? అక్కడ దేశం ప్రకారం చీకటి పడిన తర్వాత వెళ్ళవద్దు, మీ కాటేజీ ఉంటేనే కాటేజీలో ఉండడానికి వెళ్ళాలి.
ఓ ఓకే.
నియమాలు ఉన్నాయమ్మా. ఈ వృక్షాలకి పేరేమిటంటే వనస్పతులు. అంటే మనకు కావలసిన రకరకాల పదార్థాలన్నిటినీ తయారు చేసి పెట్టేవి. పగటిపూటంతా కూడా ఎండలో మలమల మలమల మాడిపోయి ఆ ఎండలోంచి దాన్ని ఏమంటారు, పిండి పదార్థం తయారు చేయడాన్ని ఇంగ్లీష్లో ఏదో పదం నాకు సరిగ్గా రాదమ్మా. ఆ పదార్థాన్ని తయారు చేస్తుంది, పిండి పదార్థాన్ని. భూమిలోంచి నీళ్లు తీసుకుని, ఎండలోంచి ఆ డి విటమిన్ తీసుకుని, కార్బోహైడ్రేట్ అంటారు, అదే అంటారు పేరు సరిగ్గా నాకు ఇంగ్లీష్ రాదమ్మా. అది సేమ్ పైగా జువాలజీ ఇలాంటివి కదా మా పెద్ద రాదు అది, అందుకని జువాలజీ బాటనీ అది. అలాంటి వాటి వల్ల రాత్రి అయ్యేసరికి ఏమవుతుందంటే ఇదంతా పిండి పదార్థం తయారు చేయడానికి వీలుగా ఆ వృత్తి జరుగుతుంటుంది, ఉత్పత్తి. రాత్రిపూట వృక్షాలకి అధిపతి ఎవరంటే వరుణదేవుడు, చంద్రుడు, నక్షత్రములు, మన కంటికి కనిపించని అగ్నిదేవుడు.
ఓకే.
పగటిపూట అగ్ని దాంట్లోనూ ఉంటాడు, నీళ్లలోనూ ఉంటాడు, బయట సూర్యుడిలోనూ ఉంటాడు. అంచేత రాత్రిపూట వృక్షాలకి విశ్రాంతి. మన బాబు జగజీవన్ వీళ్ళ బాబు గారు, మన బోస్ గారు ఉన్నారు కదా, వాళ్ళు అలాంటి వాళ్ళు చెప్పారు వృక్షాల మీద పరిశోధన చేసి నిద్రపోతాయని. అంచేత రాత్రిపూట వాటి జోలికి వెళ్ళడానికి వీల్లేదు. ఓషధి, వనస్పతి అని రెండు రకాలు ఉన్నాయి. వనస్పతి అంటే ఒకేసారి మూలిక ఇస్తుంది, మూలిక తెంచిన తర్వాత దాంట్లో కొత్త మూలిక రాదు.
అంటే ఏమిటవి? అరటి చెట్టు
ఓకే.
గెల కోసాం, కోసేస్తారు దాన్ని, నీకు రెండో గెల రాదు.
అవును. హ్మ్. రెండో గెల రాదు. అవును.
ఇగో ఇలాగ చేత వనస్పతులు ఓషధులు అంటారు.
హ్మ్.
అందుకనే ఓషధి అనడానికి రాముడు సీత కోసం వెతుకుతుంటే జటాయు అంటాడు, ఓషధిని వెతుకుతున్నట్టుగా వైద్యుడు నువ్వు సీతని వెతుకుతున్నావే, రావణాసురుడు పట్టుకెళ్ళాడు అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఓషధి సీతాదేవికి ఒకటేసారి గర్భం, రెండోసారి గర్భం లేదు.
హ్మ్. ఓకే.
చూడండి చమత్కారాలు ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అందుకని రాత్రిపూట వృక్షాలన్నీ విశ్రాంతి తీసుకుంటుంటాయి.
హ్మ్.
కిరణజన్య సంయోగ క్రియ తెలుగు పదం చెప్పా, దానికి ఇంగ్లీష్లో మీరు చూసుకోవాలి, పిండి పదాలు తయారు చేయడం, దానికంతటి చేస్తుంటాయి.
ఓకే. హ్మ్.
అందుకని వాటి జోలికి వెళ్ళవద్దు, ముట్టుకున్నా తప్పే.
హ్మ్.
అందుకనే మనుధర్మశాస్త్రంలో చెప్తారు, కుండెములు చెప్పేవాడు, పొగరమొత్తనంగా తిరిగేవాడు, రాత్రిపూట చెట్ల మీద పనిగట్టుకు చెయ్యి వేసి తిరిగేవాడు, పగటిపూట కూడా తిరిగేవాడు, అలాంటి వాడు పాపానికి పోతాడు చెప్పాడు మనుధర్మశాస్త్రంలో.
హ్మ్. హ్మ్.
అంటే వృక్షములకి ఎంత గొప్పగా చెప్పారో చూడండి. అలాంటిది రాత్రిపూట కూడా మెడగవగా ఉండే వృక్షము లండన్ ఆ పరిభాషలో పోక చెట్టు, ఓక్ అంటారు దాన్ని.
ఓ ఓ హ్మ్.
అది రాత్రిపూట. పగటిపూట తాడి చెట్లు లాంటివి రాత్రిపూట మెలకువగా ఉంటాయి.
హ్మ్.
కానీ చెట్టుని చూసి నేర్చుకోవాల్సింది తెలుసా? అందుకనే మిత్రలాభంలో చెప్తాడు, గోదావరి తీరమందు గొప్ప దువ్వి చెట్టు కలదు, చెట్టు పైన పక్షులకు ఆశ్రయం, తొర్ర లోపల చిన్న జంతువులకి, బల్లులకి, దాని కింద మనుషులకి ఇంతమందికి క్షేమం కలిగిస్తుంది.
హ్మ్. హ్మ్.
కోసేస్తున్న కట్టెలిస్తుంది, పీకేస్తున్న పళ్ళిస్తుంది.
పల్లిస్తుంది.
అందుకనే వాడు రాబర్ట్ ఫ్రాస్ట్ అన్నవాడు ఇంగ్లీష్లో కూడా పద్యం రాశాడు, the wood అని చెప్పి.
<chuckles>
అలాంటి వృక్షాలకి మన వాళ్ళిచ్చిన గౌరవం అది. ఈ వృక్షాలకి అధిదేవత చంద్రుడు, చంద్రుడితో పాటు నక్షత్రాలు.
హ్మ్.
అందుకనే ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు చెట్లున్నాయి. ఈ మధ్యకాలంలో దేవాలయాల్లో అది పెడుతున్నారు, నక్షత్ర వృక్షాలు.
ఓకే. అవును.
అది అంతకుముందు ఎప్పటి నుంచో పుణ్యక్షేత్రాల్లో ఉండేవి, ఇప్పుడు డబ్బుల కోసం అని వీళ్ళు పెడుతున్నారు పాపం.
ఉన్ హ్మ్. హుహు.
ఇంతుంది వృక్షములు కూడా మనలాంటివి.
హ్మ్.
ఈ వృక్షముల ఉత్పత్తి ఎలా జరిగిందో చెప్పడానికి పురాణాలన్నీ చెప్పాయి.
హ్మ్.
మనమే కాదు, జంతువులన్నీ వచ్చినప్పుడు వృక్షములు. అందుకనే వృక్షములు రక్షించండి, ప్రజలు రక్షింపబడతారు.
హ్మ్.
వీళ్ళు సంస్కృతం అడ్డగోలుగా వృక్షో రక్షతి అన్నాడు. వృక్షో లేదు, వృక్ష రక్షతి, వృక్షం అది.
హ్మ్. అంతే. హ్మ్.
అందుకోసమని చెప్పి రాత్రిపూట దాని జోలికి వెళ్ళవద్దు.
హ్మ్.
జమ్మి చెట్టు, దాని లోపల అగ్ని ఉంటుంది.
హ్మ్.
పుల్ల వెలగ చెట్టు సృష్టికి రక్షణ కలిగించేలాంటి గర్భమునకు సంబంధించిన విశేషాలు దాంట్లో ఉంటాయి.
హ్మ్.
అలాగే కంద, దుంపలు ఇలాంటివి కండరాలు కలిగించే ఉంటాయి దాంట్లో.
అవును.
అలాగే తోటకూర కానీ బచ్చల కూర కానీ ఇవన్నీ కూడా ఆడవాళ్ల శరీర భాగాల్లో ఏ ఏ భాగానికి ఏ రక్షణ కలిగించాలో ఇచ్చేవన్నీ దాంట్లో ఉంటాయి.
హ్మ్. దాంట్లో ఉంటాయి. అవును.
ఇదంతా ఆయుర్వేదం చెప్పింది. అడిగిన ప్రశ్న చిన్నదే కానీ సమాధానం మాత్రం అంతుంటుంది.
పెద్దది. <chuckles>
ఇది అందుకని వృక్షముల మీద చెయ్యి వెయ్యకూడదు.
హ్మ్.
అది మన పాత రోజుల్లో చెట్లు పాతి పెట్టేటప్పుడు నాలుగు గంటలకి పాతి పెట్టేవారు.
హ్మ్.
నాలుగు టు ఐదు.
హ్మ్.
పొద్దున పాతి పెట్టేవారు కాదు.
ఓకే.
అంటే నాలుగు టు ఐదు ఏమవుతుంది, నెమ్మదిగా పంట పండించుకుంటాయి, క్షీణ అందుకని ఆహారం చేస్తాయి.
ఓహ్! ఓకే. హ్మ్.
అలాగా అప్పుడు మీరు చెయ్యండి తప్ప సరదాగాను ఎంత బాగుందో నా ఊరు పాత సినిమాలో హీరోయిన్ తిరుగుతుండేవారు ఆ చెట్ల మధ్య నుంచి.
ఓకే. హ్మ్. చెట్ల మీద చేతులేసుకుంటూ అవును. అలా చేయొద్దంటారు.
అది తప్పు.
ఓకే గురువుగారు, ధన్యవాదాలండి.